నాయకులకే మైనార్టీ వర్గాలు మద్దతు ఉంటుందని కుత్బుల్లాపూర్ లోని బిఆర్ఎస్ గెలుపుతో స్పష్టమైంది ఎమ్మెల్యే కెపి వివేకానంద్ ఈ విషయాన్ని అన్నారు సూరారం డివిజన్ షాపూర్ నగర్ ఇంతేజామి కమిటీ జామియా మస్జిద్ లో జరిగిన సన్మాన సభా కార్యక్రమానికి కుత్బుల్లపూర్ హ్యాట్రిక్ ఎమ్మెల్యే కెపి వివేకానంద్ కార్పొరేటర్ మంత్రి సత్యనారాయణతో కలిసి హాజరయ్యారు ఈ సందర్భంగా సన్మాన కార్యక్రమం నిర్వాహకులు ఎమ్మెల్యే సత్కరించారు అనంతరం మైనార్టీ సోదరులతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే వివేకానంద్ మాట్లాడుతూ ప్రజల సాధక బాధకాల్లో తోడుంటూ ప్రజలకు మంచి చేసే నాయకులకే మైనార్టీ వర్గాల మద్దతు ఉంటుందని కుత్బుల్లపూర్ లో బీఆర్ఎస్ గెలుపుతో స్పష్టమైందన్నారు రానున్న రోజుల్లో కూడా మైనారిటీలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి వారి అభ్యున్నతికి కృషి చేస్తానన్నారు ఈ కార్యక్రమంలోని ఇంతేజామి జామియా మసీద్ కమిటీ మరియు సలహాదారులతో పాటు తదితరులు కూడా పాల్గొన్నారు इसके लिए सब लोग भी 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 तो जाने के लिए भी न्यू होना चाहिए कि इसके लिए बहुत भी होना चाहिए कि कई काम करते हैं बस अपने इंडिविजुअल काम करते हैं बस निजी काम करते हैं घर में काम करते लेकिन जो भी अपना सबका एक मेन इश्यू से जाता उसके लिए भी कम देखना चाहिए इस वजह तो से मैं सब लोग ना मानी कि सब लोग आगे बढ़े काम करें सब लोग जरूर हम संक्रांति के बाद लोगों के लिए वहाँ पर लेके हमारी बच्चे को गए थे बहुत खुशी हो रहा है कि फिर अभी मेरे तीसरे बार इलेक्शन उसके स्टार्ट होने से पहले बोर्ड से पहले आगे मिले बोर्ड नहीं आगे गए तो दबा तो, के मिले गए फिर इलेक्शन के कैंप में गए एक बार आगे गए के बाद भी छपा देरी करने बोले तो मेरे भी क्या है सब लोग मिले तो मेरे को अच्छा लगा